Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో మరి నిన్న తెలంగాణ ప్రభుత్వం మరి ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్లో మరి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి అంశం కూడా మనకు మా యొక్క జాబ్ క్యాలెండర్లో పేర్కొనడం జరిగింది. సో నిరుద్యోగులకు నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈ యొక్క నోటిఫికేషన్ కోసం చాలా మంది మిత్రులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలంటే మనకు ఎలాంటి అర్హతలు ఉండాలి? మొత్తం పోస్టులు వచ్చేసి మనకు 1393 పోస్టులు ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఆల్రెడీ ఈ యొక్క 1393 పోస్టులకి జీవో అనేది రిలీజ్ చేశారు. సో వీటన్నిటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఈ వీడియోలో మనం క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రతి ఒక్కరు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మరి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ఈ యొక్క 1393 పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అయితే మనకు రెడీగా ఉన్నది. ఎప్పుడు నోటిఫికేషన్ రాబోతుంది, ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు, మరి అలాగే చూసినట్లయితే ఎలాంటి అర్హతలు ఉండాలి చూసే ప్రయత్నం చేద్దాం. మరి ఈ యొక్క 1393 పోస్టులే ఉంటాయా సార్, లేకపోతే ఇంకా ఎక్కువ ఉండే అవకాశం ఉందా అంటే చెప్పలేమండి. మనకు ఆల్రెడీ ఆర్థిక శాఖ మనకు 1393 పోస్టులకు ఆల్రెడీ మరి ఆర్థిక శాఖ ఆమోదం కూడా తెలపడం జరిగింది. సో ఇంతకన్నా ఒకవేళ పెంచే అవకాశం కూడా ఉంటుంది. ఏమన్నా వేకెన్సీస్ కనుక ఉంటే కనుక మళ్ళీ యాడ్ అయ్యేటటువంటి అవకాశం కూడా ఉన్నది. ఇక్కడ మీరు చూడవచ్చు, నిన్న తెలంగాణ ప్రభుత్వము ప్రకటించినటువంటి జాబ్ క్యాలెండర్లో సీరియల్ నెంబర్ 11లో ఉన్నటువంటి forest beat officer in forest department అని చెప్పేసి పేర్కొన్నారు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ అని చెప్పేసి ఇక్కడ మనకు ఏదైతే పోస్ట్ ఉందో దాన్ని ఇక్కడ మెన్షన్ చేశారు. మనకి ఈ యొక్క నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుందంటే ఫిబ్రవరిలో అండి. ఫిబ్రవరి 2025లో నోటిఫికేషన్ రాబోతుంది. మేలో ఎగ్జామ్ ఉంటుంది. అయితే నేను ఏమంటున్నానంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది. ఫిబ్రవరి తర్వాత మార్చ్, ఏప్రిల్ ఓన్లీ 2 నెలలు మాత్రమే అక్కడ మనకు టైం ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి 2 నెలల్లో దీని యొక్క సిలబస్ అనేది చదవాలంటే చాలా కష్టం అండి. సో ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్లో మనకు ఇది టీజీపీఎస్సి మరి కండక్ట్ చేయబోయేటటువంటి ఎగ్జామ్ కాబట్టి సో సిలబస్ ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటి నుంచే మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ అనేది చేసుకోండి, ఓకేనా? చాలా మీరు అప్పటి వరకు మీరు చాలా పర్ఫెక్ట్ అవుతారు, అందరికన్నా ఎక్కువ మార్కులు సాధించగలుగుతారు కాబట్టి ఇది గమనించగలరు. అలాగే చూసినట్లయితే దీనికి అర్హత ఏంటని చెప్పేసి చాలా మంది అంటున్నారు. మనకు జాబ్ క్యాలెండర్లో క్లియర్గా పేర్కొనడం జరిగింది. ఇంటర్మీడియట్ ఆర్ ఈక్వలెంట్ అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. సో చాలా మంది మిత్రులు అయితే దీనికోసం ఎదురు చూస్తున్నారు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి. సో నేను గత పోయిన సంవత్సరం నుంచి కూడా నేను చెప్తానే ఉన్నాను. యాక్చువల్గా పోయినసారి మనకు ఎలక్షన్ల ద్వారా మనకు ఎలక్షన్ కోడ్ వల్ల ఇది ఆగిపోయింది, లేకపోతే ఇది అప్పుడే వచ్చేటటువంటి నోటిఫికేషను. ఇక చూసినట్లయితే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి నోటిఫికేషన్ మనకు ఫిబ్రవరి 2025లో రాబోతుంది. ఎగ్జామ్ అనేది మరి మే 2025లో ఉండబోతుంది. కాబట్టి దీనికి ఒక 2-3 నెలల సమయమే ఇస్తున్నారు కాబట్టి చాలా తక్కువ సమయం. ఇప్పుడు ఆగస్టు మంత్ మనకు ఈ యొక్క 6 నెలలు మీరు కష్టపడి చదివితే కనుక ఖచ్చితంగా జాబ్ కొట్టేటటువంటి అవకాశం అయితే ఉంది మిత్రమా, ఇది గమనించండి. ఆల్రెడీ మనకు ఒక జీవో అనేది రిలీజ్ చేశారు. ఇందులో 1393 ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి మరి ఆమోదం అయితే తెలిపారు ఆర్థిక శాఖ. ఇందులో ఏ జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి ఏంటనేది కూడా చూసుకోండి మీరు. ఆదిలాబాద్లో 57 ఉన్నాయి, కొత్తగూడెం భద్రాద్రిలో 114 పోస్టులు ఉన్నాయి, జగిత్యాల 36, మరి జయశంకర్ భూపాలపల్లి 103 పోస్టులు ఉన్నాయి. అలాగే కామారెడ్డి చూసినట్లయితే 61 పోస్టులు ఉన్నాయి. అలాగే మరి ఆసిఫాబాద్ కొమరం భీం చూసినట్లయితే 121 పోస్టులు ఉన్నాయి. మరి మహబూబాబాద్ 45, అలాగే చూసినట్లయితే మంచిర్యాల వచ్చేసి 91, మెదకు 54, ములుగు జిల్లా 99, అలాగే నాగర్ కర్నూలు వచ్చేసి 142 పోస్టులు ఉండడం జరిగింది. నల్గొండ 33, నిర్మల్ వచ్చేసి 83. ఈ విధంగా అంటే కొంచెం ఎక్కువ ఉన్నటువంటి జిల్లాలో నేను తీసుకున్నాను. టోటల్గా అయితే మనకు ఆల్రెడీ ఆర్థిక శాఖ ఆమోదం పొందినటువంటి 1393 పోస్టులకు సంబంధించి ఆల్రెడీ పోస్టులు ఖాళీగా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం ఇంకా వీటికి ఇంకా ఏమన్నా మరి ఖాళీలు ఉంటే గనక మరి యాడ్ చేసేటటువంటి అవకాశం కూడా ఉన్నది. అయితే మరి అర్హత ప్రమాణాలు ఏంటి? యాక్చువల్గా ఈ యొక్క ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ రిక్రూట్మెంట్ కోసం ఎలాంటి అర్హతలు కలిగి ఉండాలి, ఏజ్ లిమిట్ ఏముంటుందని చెప్పేసి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఏజ్ లిమిట్ వచ్చేసి మీకు ఇక్కడ చూడండి, రైట్, మనకు వయోపరిమితి అనేది మనకు ఈ యొక్క నోటిఫికేషన్కి 18 నుంచి 31 సంవత్సరాల మధ్య ఉంటే సరిపోతుంది. అయితే ఒకవేళ మరి ఈ యొక్క రిజర్వేషన్స్ ప్రకారంగా ఏమన్నా ఏజ్ రిలాక్సేషన్స్ ఏమన్నా ఇస్తారేమో మనకు చూడాల్సి ఉంటుంది. అంటే నిర్దిష్ట ప్రాతిపదికన వయో సడలింపు అనుమతించబడవచ్చు అని చెప్పేసి అన్నారు కాబట్టి చెప్పలేమండి, అది నోటిఫికేషన్లో అయితే తెలియజేస్తారు. మనకైతే 18 to 31 ఉన్న వాళ్ళు మాత్రం ఇప్పటి నుంచే మరి ప్రిపరేషన్ని కొనసాగించేటటువంటి ప్రయత్నం అయితే చేయొచ్చు. అలాగే చూసినట్లయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటి సార్ అని చెప్పేసి ఒకసారి చూసినట్లయితే మరి మీకు ఇంత ముందుకే చెప్పాను, జాబ్ క్యాలెండర్లో కూడా పొందుపరిచారు. 12వ తరగతి పాస్ అయ్యి ఉంటే సరిపోతుంది, ఇంటర్ పాస్ అయ్యి ఉండాలన్నమాట. రైట్, ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే మనకు కొన్ని ఫిజికల్ స్టాండర్డ్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి, ఎందుకంటే ఇది మనకు యూనిఫామ్ జాబ్ కిందకే వస్తుంది కాబట్టి. సో అలాంటి అర్హతలు అయితే మీకు ఖచ్చితంగా ఉండాలి. ఎలాంటి అర్హతలు ఉండాలి ఒకసారి ఇక్కడ చూడండి. ఇక్కడ చూసినట్లయితే స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ పురుషుడు చూసినట్లయితే మనకు ఇందులో ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే మీ యొక్క హైట్ కానీ మీ యొక్క చెస్ట్ కానీ ఇది ఏంటనేది మీరు ఒకసారి ఈ ప్రమాణాలు మీకు ఉన్నాయా లేదా అన్నట్టు కరెక్ట్గా ఇక్కడ చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అయితే ఇది ఇంకా కూడా మనకు ఎగ్జామ్ ఉంటుంది, ప్లస్ ఇంకా చూసినట్లయితే మనకు ఫిజికల్ టెస్ట్ కూడా ఉంటుందన్నమాట.
అయితే దీని యొక్క మనకు సెలక్షన్ ప్రాసెస్ అనేది స్టేజ్ 1, స్టేజ్ 2 ఉంటుందండి. సో మనకి ఇందులో భాగంగా చూసినట్లయితే ఫస్ట్ మనకు రాత పరీక్ష ఉంటుంది, జనరల్ నాలెడ్జ్ పేపర్ 1, అలాగే పేపర్ 2 జనరల్ మ్యాథమెటిక్స్ అనేది ఉంటుంది. సో మొత్తం 100 ప్రశ్నలు, దీంట్లో 100 ప్రశ్నలు, పరీక్షా సమయం దీనికో 90 నిమిషాలు, దీనికో 90 నిమిషాలు, మొత్తం 100 100 200 మార్కులకు గాను మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఉంటుందన్నమాట. అయితే అర్హత సాధించినటువంటి అభ్యర్థులు వారి శారీరక బలం కోసం పరీక్షింపబడతారనమాట. అంటే పురుష అభ్యర్థులైతేనేమో 25 కిలోమీటర్ల నడక పరీక్షను 4 గంటల్లో పూర్తి చేయాలి. మహిళా అభ్యర్థులైతేనేమో 16 కిలోమీటర్ల నడకను 4 గంటల్లో పూర్తి చేయాలన్నమాట. నడక పరీక్ష ఎటువంటి మార్కులకు కలిగి ఉండదన్నమాట, మార్కులను ఏమి కలిగి ఉండదు. కానీ ఇది మీ అర్హతను నిర్ణయించేటటువంటి పరీక్ష, ఇది క్వాలిఫై ఎగ్జామ్ లెక్క ఉంటుందన్నమాట. దాంట్లో ఎలాంటి మరి మనకు చూసుకున్నట్లయితే ఎలాంటి మార్కులు ఏముండవు. అంటే కొంచెం ముందు నడిచినోనికి ఎక్కువ మార్కులు, వెనక నడిచినోనికి తక్కువ మార్కులు అట్లా ఏముండవు. ఇక నెక్స్ట్ స్టెప్ చూసినట్లయితే మనకి ఇక్కడ వాకింగ్ టెస్ట్ అనేది ఉంటుందన్నమాట, చెప్పడం జరిగింది. సో దీంట్లో భాగంగా సెలక్షన్ ప్రాసెస్ అనేది stage 1 and stage 2, phase 1 phase 2 అనేది ఉంటుందన్నమాట. సో ఏదేమైనా సరే మీకు నెక్స్ట్ సిలబస్ కావాలి, పూర్తి వివరమైనటువంటి సిలబస్ ఏముంటుంది పేపర్ 1 పేపర్ 2కి సంబంధించి కావాలంటే కనుక కింద ఖచ్చితంగా కావాలి అనుకున్న వాళ్ళు సిలబస్ ప్లీజ్ సార్ అని చెప్పేసి కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేసి కామెంట్ చేస్తే కనుక దీనికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా మనము ఈ ఆగస్టు మంత్ నుంచే పేపర్ 1 అండ్ పేపర్ 2కి సంబంధించి క్లాసెస్ అనేవి ఆన్లైన్ ఫ్రీ క్లాసెస్ అనేవి మన యొక్క ఛానల్ ద్వారా స్టార్ట్ చేసుకుందామండి. మీకు నోటిఫికేషన్ వరకు చాలా అంటే చాలా ఫ్రీగా మరి మీరు సిలబస్ అనేది చదువుకోగలుగుతారు. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.